కుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో పశుపోషకులు పశు ప్రేమికులు నల్లమోతు కోటేశ్వరరావు గారు మరియు వారి యొక్క మిత్ర బృందం మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు మూడో రోజు ఆరుపల్ల విభాగంలో 11 జతలకు ప్రదర్శన పూర్తి చేసుకోవడం జరిగింది. ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం ఆ జత 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెరంబలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3621 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, వల్లికుల మండలం, బాపట్ల జిల్లా వారి జత గబ్బర్ సింగ్ దేవర 3399 అడుగుల 3 అంగుళాల దూరాన్ని మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3134 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, కల్లం హుసేన్ రెడ్డి గారు, 113 తాలూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 2633 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా కంబైండ్ జత 2500 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిని శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత 2364 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. అదేవిధంగా 3 గంటల నుండి న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన మొత్తం 13 జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీయడం జరిగింది. 9 జతలకు ఈ పూట ప్రదర్శన నిర్వహించి మిగిలిన 4 జతలకు రేపు ఉదయం 8 గంటలకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు మధ్యాహ్నం నుండి సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన, 6వ తేదీ జూనియర్స్ విభాగాల ప్రదర్శన ఉంది. ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ పెద్దలు నల్లమోతు కోటేశ్వరరావు గారు మరియు నాదెండ్ల గ్రామస్తులంతా కూడా ఆహ్వానిస్తున్నారు.